Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మనం తయారు చేయబోతున్నాము బన్సీ రవ్వ అంటారు కదండి, గోధుమ రవ్వతో పొంగల్ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. యాక్చువల్గా పొంగల్ అనేది పెసరపప్పు ఆ తర్వాత బియ్యంతో చేస్తారు. కానీ ఈరోజు మనం రవ్వతో, బన్సీ రవ్వతో, గోధుమ నూకతో ఈరోజు మనం చేస్తున్నాం అనమాట. చాలా హెల్తీ, ఆ తర్వాత టేస్టీ, ఆ తర్వాత ఈజీ కూడా. ఈ పద్ధతి అనేది చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం నేను ఒక కుక్కర్ తీసుకొని అది పొయ్యి మీద పెట్టి వేడయిన తర్వాత ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు అంటే మనం ఏ కప్పుతో అయితే మెజర్ చేస్తున్నామో అదే కొలతలు అనేవి పర్ఫెక్ట్గా తీసుకోండి. అయితే దానికి కొంచెం తక్కువగా నేను పెసరపప్పు తీసుకున్నానండి. తీసుకొని మొత్తం బాగా డ్రై రోస్ట్ చేయాలి. బాగా పెసరపప్పు అనేది బాగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత ఎక్కువ కూడా కాలకూడదండి. ఇలా వేయించుకున్న తర్వాత మనం దీనిలోకి పెసరపప్పు ఎంతైతే తీసుకున్నామో గోధుమ నూక కూడా అంతే తీసుకోవాలి. తీసుకొని ఈక్వల్ రేషియో తీసుకొని దాన్ని కూడా బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేస్తే మనకి అంటే ఇది ఫ్రై అవుతుందని ఎలా అర్థమవుతుందంటే గోధుమ నూక అనేది వైట్ కలర్లో వస్తుంది. యాక్చువల్గా అది బ్రౌన్ కలర్లో ఉంటుంది కదా, అది ఫ్రై అయితే వైట్ కలర్లో వస్తుంది. చూడండి, ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దాన్ని మొత్తం బాగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీంట్లోకి 2 కప్పులు అయ్యాయి. ఒక కప్పు గోధుమ నూక, ఒక కప్పు పెసరపప్పు. దీనికి మనం 10 నుంచి 12 వరకు కప్పుల నీళ్లు తీసుకోవాలండి. ఎందుకంటే బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. ఎక్కడ కూడా మనకి అంటే చాలా మెత్తగా అయిపోవాలి, మొత్తం పప్పు అనేది కనిపించకూడదు. ఇలా బాగా నీళ్లు పోసుకొని ఆ తర్వాత ఇంకా ఏదన్నా ఇప్పుడు మనం వేసుకున్న క్వాంటిటీ ఇంకొంచెం తక్కువైంది అనుకోండి, అప్పుడు మళ్ళీ ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. సో ఇలా విజిల్ పెట్టేసి మనం మూత పెట్టి విజిల్స్ ఒక 3 నుంచి 4 విజిల్స్ పెట్టామనుకోండి, చక్కగా మ్యాష్ అయిపోయి బాగా ఉడుకుతుందనమాట. సో ఇలా మొత్తం ఉడికి మనం విజిల్ కూడా మొత్తం కంప్లీట్గా కూల్ అయిపోవాలి. మనం అలా గ్యాస్ తీయకూడదు అనమాట. మొత్తం కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి, మనం ఒకసారి తిప్పి చూస్తే కన్సిస్టెన్సీ అనేది తెలుస్తుంది. సో పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వచ్చిందండి. ఒక్కొక్కసారి కొంచెం నీళ్ళు ఎక్కువైతే పలచగా కూడా ఉంటుంది, అప్పుడు ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. లేదు చూడండి, ఇది మాత్రం పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఇలా ఉండాలి పొంగల్ అనేది, ఇలానే ఉంటుంది యాజ్ it ఈజ్గా, ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుందన్నమాట. సో ఇలా మొత్తం ఇలా ఉడికిన తర్వాత సైడ్న పెట్టేసుకోవాలి. లేదంటే ఒకసారి మనం పోపులైనా వేసుకోవచ్చు, లేదంటే మనం ఈ స్టేజ్లోనే కొంచెం సరిపడా ఉప్పు వేసుకొని, మనం ఎక్కడ కూడా ఉప్పు యాడ్ చేయలేదు. సో ఉప్పు యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అయితే దీనికి పోపు అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలన్నది. పోపు అనేది కూడా చాలా చాలా సింపుల్ అండి. తాలింపు అనేది కూడా చాలా సింపుల్. కాకపోతే మొత్తం ఘీతో ప్రిపేర్ చేయాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల ఘీ వేస్తున్నాను. ఘీ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి.
2 టేబుల్ స్పూన్ల ఘీ వేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. ఇష్టపడితే ఆవాలు కూడా వేసుకోండి, యాక్చువల్గా నేనైతే ఇక్కడ వేయలేదు. జీరా 1 టీ స్పూన్, మిరియాలు 1 టేబుల్ స్పూన్. మిరియాలు పచ్చిమిర్చితోనే దీని యొక్క కారం అనేది వస్తుందండి. సో వేరేగా కారం అనేది వేయకూడదు, అందుకని 1 టేబుల్ స్పూన్ మిరియాలు. ఆ తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు, 6 నుంచి 7 అంటే మీ రుచికి సరిపడా మీరు పచ్చిమిర్చి కారం ఎక్కువ తక్కువ అనేది మీరు చూసి వేసుకోండి. నేను ఇక్కడ 6 పచ్చిమిరపకాయలని చీరేసి వేసాను అనమాట. మొత్తం ఇలా బాగా సాత అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ఇంగువ 1 టీ స్పూన్ అనేది యాడ్ చేస్తాం అనమాట. ఇంగువ అనేది కంపల్సరీ అండి. ఇక్కడ మనం ఘీతో పాటు ఇంగువ ప్లస్ జీడిపప్పు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనం వెన్పొంగల్ రెసిపీలోకి, తాలింపులోకి. సో ఇలా మొత్తం బాగా వేగిన తర్వాత జీడిపప్పు మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి అంటే మొత్తం అంత బాగా అయిన తర్వాత జీడిపప్పు అనేది ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి, ఎక్కువే పడతాయండి. అవి వేసుకుంటే అంటే మనం నోటికి తగులుతా ఉంటే చాలా టేస్ట్ ఇస్తుంది అనమాట పొంగల్లో. సో ఒక హాఫ్ కప్ వేసుకొని ఇదంతా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ రావాలి. కాజు ఎక్కువగా కూడా మాడిపోకూడదండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు మనం దీంట్లోకి పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది ఆప్షనల్ అండి. కలర్ బాగా కనిపించాలి అనుకుంటే పసుపు యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. సో ఒక హాఫ్ టీ స్పూన్ నేను పసుపు వేస్తున్నాను. వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ బంద్ చేసేసి ఈ పోపు మొత్తాన్ని కూడా మనం ఆల్రెడీ ఉడికించుకున్న పెసరపప్పు బన్సీ రవ్వ మిక్సింగ్ ఉంది కదండి, దాంట్లో వేసేయాలి. సో చూడండి, ఇలా మొత్తం వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసుకుంటే మన పొంగల్ అనేది రెడీ అయిపోయింది అనమాట. చాలా చాలా టేస్టీగా, హెల్తీగా, మనకి ఎప్పుడు కూడా ఏదైనా టిఫిన్స్ మనకు అర్థం కాలేదు, పప్పులు నానబెట్టలేదు అనుకున్న టైంలో ఇది పర్ఫెక్ట్ రెసిపీ అనమాట. ఇలా హ్యాపీగా ఈజీగా చాలా తొందరగా ఉడుకుతుందండి. ఈ విజిల్స్ రావటం ఒక్కటే లేటు. ఆ తర్వాత మొత్తం ప్రొసీజర్ అంతా చాలా సింపుల్ వేలో చాలా హెల్తీగా చాలా టేస్టీగా ఒక డిఫరెంట్ టేస్ట్ అంటే డిఫరెంట్ టిఫిన్ తిన్న వాళ్ళం అనిపిస్తుంది అనమాట. సో ఇలా ఖచ్చితంగా మీరు ఒకసారి చేసుకొని తింటే మీకు కూడా ఈ రెసిపీ అనేది చాలా చాలా యూజ్ అవుతుంది, నచ్చుతుంది కూడా, చాలా బాగుంటుందండి. ఉప్మా కంటే కూడా ఇది చాలా బాగా నచ్చుతుంది జనాలందరికీ. సో ఇది బాగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూడండి, ఇట్లా సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది మన పొంగల్ అనేది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు thanks for watching.